శ్రీకాకుళం జిల్లాలో గ్రామీణాభివృద్ధి శాఖలో 3 దశాబ్దాల పాటు వివిధ క్యాడర్లలో పనిచేసి అందరి మన్ననలు అభిమానాన్ని చూరగొన్న రిటైర్డ్ ఎంపీడీఓ హాబీబు అజాత శత్రువుగా పిలుచుకునే గొప్ప వ్యక్తి అని వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రతినిధులు అన్నారు. సోమవారం శ్రీకాకుళం ఆర్ట్స్ కళాశాల ఆవరణలో ఇటీవల గుండెపోటుతో మరణించిన హాబీబు సంతాప సభ స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరిగింది. కార్యక్రమంలో పలువురు సీనియర్ వాకర్స్ మాట్లాడుతూ ఉద్యోగ జీవితంలో అలుపెరగని సేవలు చేసి అందరి అభిమానాన్ని చూరగొన్నారని, వాకర్స్ క్లబ్ ద్వారా సామాజిక సేవలు చేసే భాగ్యం దొరుకుతుంది అని నమ్మిన వ్యక్తి హబీబు అని, నమ్మిన ఆపదలో ఉన్న వారికి సాయం చేయడం ఆది నుండి అయిన గుణమని అన్నారు. సేవా కార్యక్రమాలు చేసే విధంగా నలుగురు ప్రోత్సహించాలి అని అన్నారు. కార్యక్రమంలో స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు Gedela Indiraprasad, PG Gupta, Sasapu Joginaidu, doctor K Pandurangarao, Ladi Vasudevarao, Godla Jaggarao, Chebrolu Suresh, Jami Lakshmanarao, Nallana Apparao తదితరులు పాల్గొన్నారు. ముందుగా హబీబ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు.
హబీబ్ గారితో నిత్యం నడిచే వ్యక్తులే కాకుండా అందరికీ తెలుసు, వాకర్స్ అందరికీ తెలిసిందే, వాసు గారు కూడా చెప్పగలరు, పాండురంగారావు డాక్టర్ గారు చెప్తారు. ఏంటంటే ఈ జిల్లాలో ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా సరే ఆ ప్రాంత పొలిటీషియన్లతో ఏమైనా స్థానిక నాయకులతో ఇబ్బందులు ఎదుర్కొంటే, లేదా ఒక పాత్రికేయుడు లేకపోతే సమాచార ఉద్యమకారుడు ఏదో ఒక ప్రజాసంఘ నాయకుడు ఒక ఉద్యోగిని టార్గెట్గా చేసి వేధిస్తే ఆ వేధింపుల నుంచి ఉద్యోగిని కాపాడే బాధ్యత కూడా అవి తీసుకునేవారు. ఉదాహరణకి ఇక్కడ తోటవాడ పంచాయతీ కొత్త రోడ్డు దగ్గర ఉంది, కొత్తవలసి ఉంది విలేజ్ అక్కివరం. అక్కివరం అనేది రెవెన్యూ రికార్డులు ఇవాళ కూడా స్పష్టత లేని రికార్డు. ఎంతమంది ఏ బిల్డింగ్లన్నీ అక్కడే జిల్లా సబ్ రిజిస్ట్రార్ దాటాక మీరు కొత్త రోడ్డు దాటిన వెంటనే ఆ కమ్యూనిస్ట్ బొమ్మ పక్కన మొత్తం అది పెద్ద లేఅవుట్ లాంటి శాటిలైట్ టౌన్షిప్ అయిపోయింది. ఒక్కింటికి కూడా ప్లాన్ ఉండదు. ప్రైవేట్ బ్యాంకులు తప్ప గవర్నమెంట్ బ్యాంక్స్ ఏమి లోన్ ఇవ్వాలి. ఆ విలేజ్లో ఆయన ఎండిఓ చేసినప్పుడు వాళ్ళకి హక్కులు దఖలుపరచాలని ఎంతో ఫైట్ అవుట్ చేశారు. భక్త గారి తాలూకు ల్యాండ్స్ వల్ల అది సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది ఆ కేసు. అప్పుడు ఆ విలేజ్లో చాలామంది ఈ లిటిగెంట్స్ వెళ్ళి సమాచార చట్టం మీద ఉద్యోగులు వేధిస్తుంటే అక్కడ పనిచేసిన పంచాయత్ సెక్రటరీ ఎండిఓని ఈయన వెళ్ళి వాళ్ళు ప్రొటెక్ట్ చేయడం, వాళ్ళకి కౌంటర్లు రాయడం, అలాగే ఎన్నెన్నో ఉదంతాలు నాకు తెలుసు హబీబ్ గారు. అందరి శ్రేయస్సును కోరుకునే హబీబ్ గారు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. ఆయన ప్రతి వ్యక్తికి వాళ్ళ ఉన్నతిని అంటే ఒక విధంగా చెప్పాలంటే డిక్షనరీ అని చెప్పచ్చు శంకరనారాయణ. ఏ ప్రాబ్లం అడిగినా సమాధానం చెప్పగలరు. నేషనల్ ఇంటర్నేషనల్ పాలిటిక్స్ చెప్పేవారు. ఇక్కడ ముస్లిం సమాజం దానికి ఎటువంటి సత్సంబంధం లేదు మిత్రులు అర్థం చేసుకోవాలి. శ్రీకాకుళం ముస్లిం సమాజం దానికి ఏ ఒక్క బాంధవ్యం బంధుత్వం లేదు. వాళ్ళ నాన్నగారు జ్యుడిషియల్ ఆఫీసర్ కావడం, రావడం, ఆయన ఉద్యోగరీత్యా సెటిల్ అవ్వడం, ఈరోజు సర్వాన్ని విద్యా సంస్థలు కానివ్వండి, ఇతరత్ర వ్యాపారాలు అందరిని ఇన్వాల్వ్ చేసేవాడు. ఇక్కడ లేఅవుట్ వేస్తే బెటర్, ఈ లేఅవుట్లో.
ఓకే.